నమస్కారం అందరికీ, Greenwoodpicker ఛానల్కి మరొకసారి స్వాగతం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియోలో చాలామందికి తెలియని ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అదే బదనిక. బదనిక అంటే ఈ రోజుల్లో చాలామందికి తెలియకపోవచ్చు. అసలు బదనిక అంటే ఏమిటో, అది ఎలా ఉంటుందో మనం ఈ సపోటా మొక్క మీద చూసి తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ సపోటా చెట్టుకి ఈ ఎర్రటి పువ్వులైతే కాచాయి. దీన్నే బదనిక అంటారు. ఇది చెట్టు మీదే మొలిసి చెట్టు సారాన్ని పీల్చుకొని బతుకుతూ ఉంటుంది. దీని గురించి మరికొన్ని వివరాలు రైతు మాటల్లో తెలుసుకుందాం.
నమస్కారం అండి. ఇది ఒక రకమైన ప్లాంట్ పారాసైట్, అంటే బదనిక. మొక్క మీదే ఇంకో మొక్క ఆధారపడి బతుకుతూ ఉంటుంది. ఆ మొక్కలోనే ఒక కొమ్మలో వేళ్ళని చొప్పించి ఆ ప్రధాన మొక్క యొక్క సారాంశాన్ని కొంత పీల్చుకుని బతుకుతూ ఉంటుంది. ఒక్కోసారి ఇది బదనిక పెద్ద అయిపోతే ప్రధాన మొక్క కూడా చచ్చిపోతూ ఉంటుంది. దీన్నే బదనిక అంటారు తెలుగులో.
ఈ విషయాన్ని మీరు కొత్తగా తెలుసుకున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకి కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.